హాయ్ అండి, welcome back to our channel Sai Maata Naa Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒకసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే చాలా అద్భుతమైన ఒక వీడియో అండి. ఇద్దరు ముసలి దంపతులని కష్టాల్లో నుంచి పడవేసినటువంటి ఒక మాట గురించి ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను. నిజంగా వాళ్ళు ఎంత కష్టంలో ఉండి ఈ మాట చెప్పుకున్నారో, ఈ మాట చెప్పుకోగానే రెండు గంటల్లో వారు ఆ కష్టం నుంచి బయటపడ్డారండి. వారిని ఆ కష్టం నుంచి బయటపడవేసింది ఆ మాట. కేవలం ఈ మాట చెప్పుకున్న రెండే రెండు గంటల్లో వాళ్లకు అక్షరాల రెండు లక్షలు అందాయి. అవి ఎలా అందాయి, వాళ్ళు అంత బాధ ఎందుకు పడ్డారు, దానికోసం దాన్ని ఎలా తిరిగి రప్పించుకున్నారన్నది నేను ఈరోజు ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక మాట గురించి ఈరోజు నేను మీకు చెప్పబోతున్నా. కేవలం రెండు గంటల్లో రెండు లక్షలు తెచ్చిపెట్టిన మాట ఇది నిజంగా జరిగిందండి. పదకొండు సార్లు రాశారు, పదకొండు సార్లు చదివారు, కేవలం రెండు గంటల్లో రిజల్ట్ వచ్చింది. ఇదైతే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. ఇక ఇంత అద్భుతమైనటువంటి ఆ మాట ఏంటి, అది ఎప్పుడు రాయాలి, ఎలా రాయాలి అని అంటే గనక తప్పకుండా చెప్తాను. అంతకు ముందుగా మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. నాకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి, అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఫోను ద్వారానే పరిష్కారాలు అందిస్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. మీకు ఎలాంటి సమస్య అయినా అవనివ్వండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పచ్చు. మీకు ఇలా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా కేవలం ఫోన్ కాల్ ద్వారానే పరిష్కారాలు చూపిస్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. ఒక్కసారి ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. మీకు ఎంత కాలంగానో ఒక కోరిక తీరటం లేదు. ఆ కోరిక కోసం మీరు ఎంతో కష్టపడ్డారు, ఎంతో ఎఫర్ట్ పెట్టారు, కానీ ఏదో అడ్డపడినట్టుగా అట్లా స్ట్రక్ అయిపోతుంది. అది ముందుకు కదలటం లేదు. అది ఏదైనా అవ్వనివ్వండి, డబ్బు పరంగా అవ్వచ్చు, ఒక బిజినెస్ పరంగా అవ్వచ్చు, జాబ్ పరంగా అవ్వచ్చు, ప్రమోషన్ అవ్వచ్చు, ఇంక్రిమెంట్స్ అవ్వచ్చు, ఇలా ఏదైనా అవ్వనివ్వండి. మీకు అలా ఆగిపోతోంది, స్ట్రక్ అయిపోయాయి, మీ పనులు ఏవి ముందుకు వెళ్ళటం లేదు అన్నప్పుడు తప్పకుండా ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మాట చెప్పుకున్నారు అంటే మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఇక మీకు ఇలా పనులు జరగలేదు అన్నప్పుడు వారాహి అమ్మవారికి ఒక్కసారి సరెండర్ అయిపోండి. అమ్మను శరణు కోరండి. అమ్మకు తెలుసు అమ్మ ఎంత పవర్ఫుల్ అని అందరికీ కూడా తెలుసు. మనం ఎప్పుడు మనసా వాచా వారాహి అమ్మకు సరెండర్ అవుతామో అప్పుడు అమ్మ మన కోరికలన్నీ తప్పకుండా తీర్చేస్తుంది. ఇక మీకు ఏ ప్రాబ్లం అయినా అవ్వనివ్వండి, పెళ్ళయ్యి ఎంతో కాలం అవుతున్నా ప్రెగ్నెన్సీ కావాలన్నా, జాబ్ కావాలన్నా, ప్రమోషన్ కోసం, శాలరీ ఇంక్రిమెంట్స్ కోసం, అలాగే బిజినెస్ కోసం, బిజినెస్లో గ్రోత్ కోసం, లేదా అబ్రాడ్ వెళ్ళాలన్నా వేరే ఆపర్చునిటీస్ కోసం, చదువు కోసం, డబ్బు కోసం, ఆరోగ్యం కోసం, ఇలా ఒక్కటి కాదండి, మనకు ఎన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయో తీరనే తీరదు, జరగనే జరగదు, ఇంతకాలంగా ఆగిపోయింది, దానికోసం మేము ఎంతో కష్టపడ్డాం, ప్రయత్నించాం, ఆ పని జరగలేదు అనేటటువంటి కొన్ని పనులైతే ఉంటాయండి. అలాంటివన్నీ కూడా ఈ ఒక్క మాటతో జరిగిపోతాయి. మీకు ఎంత డబ్బు సమస్య ఉన్నా కూడా ఆ డబ్బు సమస్య నుంచి బయటపడివేసేటటువంటి ఒక అద్భుతమైన ఒక మాట. చాలా సింపుల్ అండి. ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం అంతకంటే లేదు. మీ చేతులతో స్వయంగా మీరు గనక నమ్మకం, విశ్వాసం పెట్టి చేశారు అంటే రెండు గంటల్లో మీరు కోరుకున్న దాన్ని మీరు పొందుతారు. అది ఏదైనా అవ్వనివ్వండి, డబ్బైనా లేకపోతే ఏదైనా మీకు కావాల్సింది, మీరు కోరింది ఏదైనా కూడా. ఇక మీరు దీనికోసం ఏం చెయ్యాలి అంటే ఒక వైట్ పేపర్ తీసుకొని గ్రీన్ కలర్ పెన్ తీసుకోండి. నేను చెప్పాను కదా రియల్గా జరిగింది ఇట్లా ఒక దంపతులకి అని. అది మా ఇంటి దగ్గర ఉంటారు, అంటే రిటైర్డ్ టీచర్స్ అన్నట్టు. వాళ్ళకు వచ్చే పెన్షన్స్తో ఇద్దరు కూడా ఇద్దరు కూడా టీచర్సే, ఇద్దరు రిటైర్డ్ అయ్యారు. సరే అవసరాలకు ఉంటుంది కదని అందులో మిగిలించుకున్న డబ్బుతో నెలకు ఆ చెరు ఐదు వేలు తీసి ఒక చీటీ కట్టారు. అంటే చెరొక చీటీ కట్టుకున్నారు, రెండు చీటీలు అన్నట్టు. ఐదు వేలు అంటే లక్ష రూపాయల చీటీ. అట్లా ఇద్దరు రెండు లక్షల చీటీ కట్టారు. మొత్తం కట్టడం అయిపోయింది. ఇక అయిపోగానే ఈ చీటీ వేసిన అతను మొత్తం డబ్బు తీసుకొని పరారైపోయాడు. ఇంకా వీళ్ళకి ఆ డబ్బు మీద ఎంతో ఆశ పెట్టుకున్నారు. ఎందుకంటే వయసు అయిపోయింది, పిల్లలు చూస్తారో లేదో అన్న నమ్మకం కూడా లేదు, ఇప్పటి పిల్లలు సరిగ్గా పట్టించుకోవటం లేదు, మాకు దేనికో ఒకదానికి ఉంటుంది కదా అన్నట్టు ఆ ఇద్దరు ఎంతో ఆలోచించి పొదుపు చేద్దామన్నట్టు ఆ చీటీలు కట్టారు. ఆఖరికి డబ్బు ఇలా అయిపోయింది, ఏం చేయాలో తెలీదు. ఇక ఆయన మొత్తం డబ్బు తీసుకుని పరారైపోయాడు అని తెలియగానే ఇవి ఇద్దరూ కూడా యాభై ఐదు సంవత్సరాలు ఉంటాయండి, ఎంత బాధపడి ఏడ్చారంటే అన్నం నీళ్లు కూడా వదిలేసి బాధపడ్డారు. ఇక ఆంటీ గారు ఎక్కడో చూశారు, ఎక్కడో గురువు గారు చెప్పారు, అంటే గుడికి వెళ్తే ఇట్లా జరిగిందండి అంటే తెలిసిన గురువు గారు చెప్పారు, అమ్మ ఇలా ఒక్కసారి చేసి చూడమ్మా, చాలా అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది ఇప్పుడు నేను చెప్పబోయే ఈ పరిహారానికి అని చెప్పి చెప్తే ఆ పూజారి గారు పురోహితుడు గారు చెప్పినట్టే ఈవిడ ఆంటీ గారు చేశారు. ఆవిడ ఇలా చేసిన రెండు గంటల్లోనే వాళ్లకు ఫోన్ కాల్ వచ్చింది, ఎవరు డబ్బు తీసుకువెళ్ళిన వ్యక్తి దగ్గర నుంచి. అమ్మ ఇట్లా నా కూతురు పెళ్లి చేశాను, ఆ పెళ్లి కోసం అప్పు చేశాను. వాళ్ళందరూ మీద పడుతుంటే ఏం చేయాలో దిక్కుతోచట్లేదు. అందుకు అందరూ కట్టిన చీటీ అమౌంట్ ఉందని దాన్ని తీసుకుని వాళ్ళ అప్పులు తీర్చేశాను. ఇంకా ఏం చెప్పాలో సమాధానం తెలియక నేను పరారీ అయిపోయాను. ఇప్పుడు మా సొంతూరు అయినటువంటి పల్లెటూరుకి వెళ్ళాను. అక్కడ మాకు కొంచెం ప్రాపర్టీస్ ఉన్నాయి, అవి అమ్మాను. మీకు రావాల్సిన డబ్బును నేను మీకు తీసుకొని వచ్చి ఇస్తున్నాను అంటూ ఆయన తీసుకొని వచ్చి ఆ రెండు లక్షలు ఇచ్చేసి వెళ్ళాడండి. ఆవిడ నేను మళ్ళీ వెళ్ళినప్పుడు ఇలా అయింది కదా, ఎట్లా ఏమైంది ఆంటీ గారు, వచ్చిందా అమౌంట్ అని అడిగితే చాలా హ్యాపీగా చెప్పింది. వచ్చిందమ్మా, నేను ఇలా పలానా రెమెడీ చేశాను, ఈ పరిహారం చేశాను, చెయ్యగానే నిజంగా రెండు గంటల్లో ఎంత అద్భుతం జరిగింది మా జీవితంలో అంటే మా పోయిన ప్రాణాలు తిరిగి వచ్చాయి అన్నట్టు అనిపించింది మాకైతే. ఆ డబ్బు మీదే ఆశ పెట్టుకున్నాం. ఎందుకంటే ఎన్నో ఖర్చులు మేము ఆపుకుని ఈ డబ్బు అన్నది ఈ ఐదు వేలు ఐదు వేలు అన్నది పోగు చేసి మేము కట్టాం. అది మా పెన్షన్లోని డబ్బు, మా మందులకి వాటికి వీటికి పోగా అది ఎంత మిగిలించి ఆశతో కట్టుకున్నాం. అది పోయిందని ఎంత బాధపడ్డామంటే నిజంగా వచ్చిందమ్మా వారాహి అమ్మ దయ వల్ల వచ్చింది ఏంటో ఆవిడ చాలా హ్యాపీగా చెప్పారండి. అప్పుడు నాకు కూడా అనిపించింది, మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది ఫైనాన్షియల్గా కానీ, ఇలా రావాల్సిన డబ్బు కానీ, ఎవరికైనా ఇవ్వాల్సింది కానీ, ఎక్కడైనా స్ట్రక్ అయిపోయినవి కానీ వాటి కోసం ఎన్నో ప్రయత్నాలు పరిహారాలు చేస్తూ ఉంటారు. ఈ రెమెడీ మన వాళ్ళ కోసం ఇస్తే ఎంతోమందికి యూజ్ అవుతుంది కదా అని అనిపించిందంటే నాకు. మీరు కనుక ఇలా నమ్మకంతో చేశారు, జరిగింది అన్నట్టు చేశారు అంటే ఖచ్చితంగా జరిగిపోతుంది. ఇక మీకు కావాల్సింది ఏంటంటే ఒక వైట్ పేపర్ తీసుకోండి, గ్రీన్ కలర్ పెన్ తీసుకోండి. అందులో ఇక్కడ నేను స్క్రీన్ మీద ఇస్తాను ఒక బాక్స్ అన్నది గీయండి. చతురస్రాకారంలో బాక్స్ వేసి మధ్యలో మూడు మూడు చిన్న బాక్సులు వచ్చేటట్టు రాసుకుని స్క్రీన్ మీద ఇస్తాను నేను, నీట్గా చూసుకోండి. అందులో మొదటిగా twenty seven, twenty, twenty five, మళ్ళీ కింద line twenty two, twenty four, twenty six, కింద line twenty three, twenty eight, twenty one ఇట్లా రాయండి. మీరు రాసేటప్పుడు కిందికి రాకండి, ఇలా అడ్డంగా రాసుకోవటానికి ప్రయత్నించండి. నేను ఎలా చెప్పానో అలానే twenty seven, twenty, twenty five, twenty two, twenty four, twenty six, twenty three, twenty eight, twenty one ఇలా రాశాక మీ కోరిక, ఏ కోరిక ఉంది మీకు? మీకు రావాల్సిన డబ్బు కోసమా, లేదా మీరు ఎవరికైనా ఇవ్వాల్సిందా, లేదా మీరు ఈఎంఐలో అవి క్లియర్ చేయాలా, లోన్ అమౌంట్ కట్టాలా, ఇంట్రెస్ట్లు కట్టాలా, దానికోసమా, లేకపోతే ప్రమోషన్ కోసమా, లేకపోతే జాబ్లో ఇంక్రిమెంట్స్ కోసమా, బిజినెస్ కోసమా, పెళ్లి కోసమా, సంతానం కోసమా, చదువు కోసమా, ఆరోగ్యమా, ఏ దేనికోసం మీరు ఇది చేస్తున్నారు, మీ కోరిక ఏదైతే అది మనసులో చెప్పుకోండి. చెప్పుకున్నాక ఇక ఇక్కడ మనం నెంబర్స్ రాసాం కదా, ఒక బాక్స్ రాసుకొని దాని కింద ఏం చెయ్యాలి మీరు అంటే ధమ్ అని ఈ మంత్రాన్ని రాయాలి, ఈ బీజాక్షరాన్ని రాయాలి. ధమ్ అంతే, ఓన్లీ ధమ్. ఇలా ధమ్ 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 అని పదకొండు సార్లు రాయండి, పదకొండు సార్లు చదవండి. ఇక ఈ పేపర్ని మీరు ఏం చేస్తారు, పూజా గదిలోకి తీసుకువెళ్ళి వారాహి అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ ఉంటే అమ్మ ముందు పెట్టండి. లేదు మా ఇంట్లో వారాహి అమ్మ విగ్రహం లేదు, ఫోటో లేదు అంటే మనం నిత్యం వెలిగించే దీపంలో వారాహి అమ్మను తలుచుకోండి, అక్కడ పెట్టేయండి. ఇక నైవేద్యంగా బెల్లం పెట్టండి, లేదంటే దానిమ్మ గింజలు, తేనె నైవేద్యంగా పెట్టండి. మీరు ఇలా చేశాక ఈ పేపర్ని అక్కడే పెట్టి సాంబ్రాణి ధూపం అన్నది వేయండి. ఖచ్చితంగా మీరు ఏమనుకుంటున్నారో, ఏది కోరుకుంటున్నారో అది రెండు గంటల నుంచి ఇరవై నాలుగు రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ కూడా జరిగి తీరుతుందండి. ఎందుకంటే ఇక్కడ వారాహి అమ్మని పూజిస్తున్నాం, ఇక్కడ మనం అంకెలు ఏవైతే వేసామో అది కుబేరస్వామి యంత్రం అండి. ఒక యంత్రం అది, కుబేరస్వామికి సంబంధించినటువంటి ఒక యంత్రం. కుబేరుడు అంటేనే డబ్బుకు అధిపతి. మనం కుబేరుడిని ఎప్పుడైతే పూజిస్తామో, ధ్యానిస్తామో డబ్బు ప్రవాహంలో రావటం అన్నది మొదలవుతుంది. ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఇది చేసుకోండి. ఇక నాన్ వెజ్ తిన్నవాళ్ళు, పీరియడ్స్లో ఉన్నవాళ్ళు చేయకండి. ఎందుకంటే మనం ఇది ఒక కుబేరస్వామి యంత్రం రాస్తున్నాం, ఇంకొకటి వారాహి అమ్మవారికి పూజ చేసుకుంటున్నాం కాబట్టి ఇవి రెండు ఉన్నప్పుడు వద్దు. కొంచెం నియమ నిష్టలతో చేస్తే మంచి ఫలితం అయితే ఉంటుంది. మీకు ఎవరికైతే ఇలా అర్జెంటుగా డబ్బు కావాలో, కోరిక తీరాలి అని అనుకుంటున్నారో, ఎంతో కాలంగా తీరని కోరికలతో బాధపడుతూ ఉన్నారో అలాంటి ప్రతి ఒక్కరూ కూడా ఇలా చేసుకున్నారు అంటే రిజల్ట్ అన్నది రెండు గంటల నుంచి ఇరవై నాలుగు గంటల్లో వస్తుంది. చిన్న అమౌంట్ అయితే ఖచ్చితంగా రెండు గంటల్లో మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఇక లక్షలు కోట్లు అన్నప్పుడు కొంచెం లేటు ప అవుతుంది కాబట్టి ఖచ్చితంగా వస్తుంది, కొంచెం లేటు అవ్వచ్చు. ఇలా గనక మీరు చేశారు అని అంటే చాలా అద్భుతంగా రిజల్ట్ ఉంటుంది. వారాహి అమ్మ అలా కుబేరస్వామి అనుగ్రహాలు కూడా మీ మీద ఉంటాయి. I hope ఈ వీడియో చాలామందికి నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.